తెలుగు में बात करना। రోజు గతంలో జరిగిన పహల్గాం దుర్ఘటన విషయంలో దుర్మార్గులు చేసిన టెర్రరిస్టుల కోసం జవాన్లకు అండగా ఒక నిరసన కార్యక్రమం తెలియడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా దేశంలో ఏదైతే జరిగిన తర్వాత ఈ జరిగిన తర్వాత యావత్తు దేశం మొత్తం మీద కూడా ఏదైతే పాకిస్తాన్ దుర్మార్గులు చేసిన దుర్ఘటన వల్లనే ఈ రోజు మనము ఈ యొక్క ర్యాలీ నిర్వహించడం జరిగింది, తిరంగా ర్యాలీని. మోదీ గారు ఏదైతే కాశ్మీర్ లోపల జరిగిన పహల్గాంలో ఆ యొక్క మా కులాన్ని బట్టి అడిగి చంపడం జరిగింది. దాని దుర్ఘటన సింధు యొక్క యాక్షన్ తీసుకోవడం జరిగింది మోదీ గారు వెంబడే. కాబట్టి మరి ఇలాంటి చర్యలు తీసుకోకుండా పాకిస్తాన్ ఏది చర్య తీసుకున్నా దేశం మొత్తం ఉన్న జవాన్లే చూసుకుంటారు దాన్ని. దానికి ఒక ఆశయం నరేంద్ర మోడీ గారు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మీ అందరూ కూడా దేశ ప్రజలందరూ కూడా మోదీ వెనుక ఉండాలని చెప్పి ఒక తిరంగా యాత్ర నిర్వహించడం జరిగింది. కార్యక్రమం మళ్ళీ గోల్డెన్ ప్యాలెస్ నుంచి మెహదీపట్నం వరకు తీయడం జరిగింది. ఈ యొక్క వచ్చిన కార్యకర్తలు, మరి నాయకులు, మరి యొక్క పోలీస్ అధికారులు కూడా అందరూ సహకారం అందించింది. స్వచ్ఛందంగా కూడా ప్రజలు వచ్చింది. పార్టీ అతీతంగా అలైజ్ చేయడం జరిగింది. కాబట్టి మీ అందరూ కూడా సహకరించేందుకు మీ అందరూ కూడా నాకు ధన్యవాదాలు. మీ అందరు ప్రజలందరూ కూడా ఎల్లప్పుడూ మోదీ వెంబడి ఉండాలని చెప్పి, భారతదేశం వెంబడి ఉండాలని చెప్పి అందరితో కోరుతున్నాను.
वंदे वंदे मोदी जी संघर्ष करो, मोदी जी संघर्ष करो, मोदी जी संघर्ष करो, मोदी जी संघर्ष करो, मोदी जी संघर्ष करो। भारत माता की मातरम मातरम मातरम। सुन लो बेटा पाकिस्तान।